తెలంగాణ మీద ఒక పెద్ద కుట్ర చంద్రబాబు నాయుడు చేస్తుండు. దేనికోసం చేస్తుండు ఆ కుట్ర అంటే, ఓటుకు నోట్ల ఆయనను రెండో ముద్దాయిగా పెట్టి ఈరోజు హైదరాబాద్ను ఇక్కడికి ఖాళీ చేసి వెళ్ళిపోమని ఆ రోజు KCR గారు వెళ్ళగొట్టిండ్రు. రెండోసారి ముఖ్యమంత్రి అయిండు. అయిన తర్వాత ఆయన ఈరోజు పెట్టుకున్న ఏకైక దుకాణం ఏంటంటే ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా చేతిలో పెట్టుకొని Revanth Reddy ని ముఖ్యమంత్రి చేయాలి, ప్లస్ దీన్ని మొత్తం కట్టం పట్టియాలి. ఈరోజు మొట్టమొదటి దెబ్బ తెలంగాణలో శాంతి భద్రతలు లేవు. మొట్టమొదటి జీవో అది తీసిండ్రు. ఇంకో శాంతి భద్రతలు లేవు, నెల రోజుల పాటు శాంతి భద్రతలు లేవు అనేది చూపేసి. రెండవది, తెలంగాణలో ఈరోజు కాగ్ రిపోర్ట్లో ఇవ్వాల్సిన పైసలు ఇవ్వాలని ఉన్నా కానీ వీళ్ళ డబ్బులు ఇవ్వలేదు. కాగ్ రిపోర్ట్లో రిటైర్మెంట్ పైసలు ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి. ఈరోజు హైదరాబాద్ మీద మరి 144 సెక్షన్ పెడితే కేంద్ర మంత్రులు మాట్లాడారు, ఇద్దరు ఎంపీ మాట్లాడారు, ఎవరు మాట్లాడారు, దేనికోసం మాట్లాడారు, వాళ్ళ కుట్ర ఏంది? వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. ఇందులో నరేంద్ర మోదీ సపోర్ట్తో ఈ మొత్తం ఈ కుట్ర అంతా జరుగుతుంది. మూడో, తెలంగాణకు ఆదాయం ఉన్నది 30,000 కోట్లు. ట్రాఫిక్ పోలీసులు రోజు పైసలు సంపాదించే పని మీదనే ఉన్నారు. కెమెరాలు పట్టు సందులలో కూడా పోయి ఫోటోలు తీసే పరిస్థితి ఉన్నారు, రోజు రూపాయి. ఇంకోటి, ఈరోజు ఉద్యోగులకు ఆరోగ్య భద్రత, ముఖ్యంగా పోలీసు వాళ్ళకు ఆరోగ్య భద్రత లేదు. ఇది సర్క్యులర్. ఈరోజు తెలంగాణలో నంబర్ 1 శాంతి భద్రతలు లేవు, నంబర్ 2 జీతాలు ఇవన్నీ కూడా పైసలు లేవు. ఈరోజు భారతదేశం మొత్తము పిఆర్సీ ఇస్తుంది, బీజేపీ ప్రాంతాలలో కూడా పిఆర్సీ ఇస్తుంది 55%. ఈరోజు బండి సంజయ్, కిషన్ రెడ్డి కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు బీజేపీ ఏయ్ మా రాష్ట్రం ఈరోజు మేము ఎక్కడ అధికారంలో అక్కడ మేము 55% పిఆర్సీ ఇచ్చినాం, ఏ రేవంత్ నువ్వు ఎందుకు ఇవ్వలేదు? కాగ్ రిపోర్ట్ చెప్పింది కదా, ఇగో కాగ్ రిపోర్ట్లో ఉన్నాయి కదా, పైసలు ఎట్లా డైవర్ట్ అయినాయి, నేను జైలుకు పంపుతామని వీళ్ళు ఎందుకంటలేరు వీళ్ళు? అంటే వీళ్ళంతా తోడు దొంగలు అన్నట్టు. తెలంగాణ ఆగమైనా పర్వాలేదు, నాశనమైనా పర్వాలేదు, కానీ మేము బతకాలి. ఈరోజు తెలంగాణలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు మీరు అందరి మీ పదవుల రాజీనామా చేయాలి. ఈరోజు ఇక్కడ ఎవరు కూడా మాట్లాడలేరు. ఉద్యమ నాయకుడు KCRను కూడా ఈరోజు బుక్ చేసిండ్రు. ఎట్లా బుక్ చేసిండ్రు? అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, Revanth Reddy గారు, కవిత, బిందుల మందుల, సూదిని సుజన్, Revanth Reddy వీళ్ళందరూ పార్ట్నర్షిప్ ఉన్న గతంలో ఉన్న బంధము, నేను ఇదే ప్రెస్ క్లబ్లో చెప్పిన ఆ బంధం ఇయాటి కొనసాగుతుంది. ఈమెను అడ్డం పెట్టి ఈరోజు KCR ఫ్యామిలీని ప్యాక్ చేసిండ్రు, బీఆర్ఎస్ను ప్యాక్ చేసింది, ఎవరు మాట్లాడకుండా. ఇక ఉద్యమ నాయకులందరినీ ఈరోజు వాళ్ళని కూడా వాళ్ళ వేరే ఎజెండా ఇచ్చిండు. బాలసుబ్రహ్మణ్యం విగ్రహము, మార్వాడి పంచాయతీ, వాళ్ళ చుట్టూ ఈరోజు వాళ్ళని తిప్పే ప్రయత్నం చేస్తుండ్రు. ఈ పక్కన ఏం చేయాలి? తెలంగాణను ఆగం చేయాలి. ఫ్యూచర్ సిటీ కాంట్రాక్టర్ సీఎం రమేష్ తిప్పిండు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు తెలంగాణ మీద పెద్ద కుట్ర చేసిండు. దీన్ని మొండవలేని తెలంగాణగా తయారు చేయబోతుండు. తెలంగాణ ప్రజలు 4 కోట్ల మంది ఈరోజు రోడ్డు మీదకి ఎక్కి ఉద్యమం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తుంది.